రామచంద్రాపురం మండలంలోని కుప్పం బాదూరు గ్రామ పంచాయతీలో రెవెన్యూ సదస్సును నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చంద్రగిరి ఎమ్మెల్యే పులివర్తి నాని హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాయల చెరువు ఒక పర్యాటక ప్రాంతంగా అభివృద్ధి చేస్తానని, రాయల చెరువు కట్ట క్రింద పై ఉన్న గ్రామాలను అభివృద్ధి చేసే బాధ్యత తనదని కుప్పం బాదూరు రెవెన్యూ సదస్సులో ప్రజలకు ఈ సందర్భంగా ఆయన హామీ ఇచ్చారు.
ఈ కుప్పం బాదూరు రాయల చెరువు తెలుసు మీకు. ఈ రాయల చెరువు అభివృద్ధికి చాలా పడుతున్నాం. 26వ తేదీ నుంచి 27వ తేదీ మధ్యలో మొన్నైతే ఏదైతే వాటర్ గేమ్స్ సంబంధించిన బోట్లు, అంటే బోట్ల ద్వారా మనం క్రీడలు అంటే దాంట్లో ఇది వస్తుంది అనమాట. వాటిని 26వ తేదీ 27వ తేదీ నుంచి వస్తారు. ఫస్ట్ మన ఆంధ్రాలో ఇక్కడే ట్రైనింగ్ చేస్తా ఉన్నారు. ఈ ట్రైనింగ్లో సక్సెస్ అయితే వాళ్ళపై త్రూ అవుట్ ఇండియాలో జరుగుతుంది. ఇండియా అయినాక చైనాకి వెళ్తారు. మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రకారం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి ఆ రోజు మన శాప్ చైర్మన్ కానీ క్రీడా శాఖ మంత్రులు అందరూ మాట్లాడి ఇక్కడ పెట్టడం జరిగింది. 26, 27 స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే అక్కడ వచ్చారనుకో పర్యాటక రంగం చూసేదానికి వస్తారు. చూసేదానికి వచ్చినప్పుడు ఈ రాయల చెరువు కట్ట, కుప్పం బాదూరు అన్నీ డెవలప్ అవుతుంది. డెవలప్ అంటే అంగుళ్ళు పెరుగుతుంది, వచ్చే వాళ్ళు పోయే దానివల్ల ఆదాయం పెరుగుతుంది, అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతుంది. ఇది కానీ సక్సెస్ అయిందంటే త్వరలో దానికి సంబంధించింది ఇంకా పెద్ద క్రీడా రంగానికి సంబంధించింది కూడా ఒక 1 ఇయర్ తర్వాత సక్సెస్ అయిందంటే ఈ ఏరియా అంతా పర్యాటక రంగంగా చాలా అభివృద్ధి చెందుతుంది. అంటే ఒకటే మన రోడ్లు కాలువలు వేసుకోకుండా ఇటువంటి వాటిని కూడా మనకి ఇక్కడుండే భౌగోళికంగా ఏది ఉందో దాన్ని అనుసరించుకొని మనం పోతే సక్సెస్ అయ్యేదానికి కారణం ఉంటుంది. కాబట్టి ఇవన్నీ మన పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కానీ, IT శాఖ మంత్రులు లోకేష్ బాబు గారు కానీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఇవన్నీ ఆలోచిస్తున్నారు. కాబట్టి ఇదందరూ చూడాలి.